పెద్దగా ఉంది, కాయలు కూడా ఏమి సెట్ అయినాయి,
స్ట్రాంగ్
కలరు షైనింగు.
గ్రీన్ మిరాకిల్ మొన్న బాగా పనిచేసిన షైనింగ్ అయితే.
అది స్ట్రెస్ని రిలీజ్ చేస్తుంది బాగా, సైజ్ ఇంప్రూవ్మెంట్కి కూడా బాగా పనిచేస్తుంది అది. బాబా
మెయిన్ స్ట్రెస్ రిలీజ్ అయితే ఆటోమేటిక్గా న్యూట్రియన్స్ అన్నీ అప్టేక్ అవుతాయి కదా.
అదే మెయిన్ దీంట్లో ఉండే ప్రాబ్లం అదే. ఎప్పుడు వచ్చి చూసినా చెట్టు ఇట్లే ఉండాల, ఇదే షైనింగ్ ఉండాలా, ఇదే కాంతి ఉండాల చెట్టు ఎప్పటికైనా కానీ. ఇట్లా బంచెస్ సెట్ అయినాయా ఇంతకుముందు ఎప్పుడన్నా?
బంచెస్ అయినాయి, లాస్ట్ ఇయర్ కూడా బంచెస్ అయినాయి. మదర్ ప్లాంట్ బాగున్నట్టుంది.
ఇది మదర్ ప్లాంట్ బాగుంది మీకు, ఇది మెయిన్ అదే. అదే నేను అడిగింది, మొక్కలు ఎక్కడ తెచ్చినారు ఇవి అని.
ఉదయగిరి నెల్లూరులో
ఇప్పుడు వస్తాండ టిష్యూ కల్చరు వేస్ట్ అంటే వేస్ట్.
వేస్ట్.
సైజ్ రావడంలా, సెట్టింగ్ సరిగ్గా అవ్వడంలా, ఫ్లవర్ ట్యానిక్ రావడంలా. బాబా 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 ఏమి సెట్ అవ్వడం అయింది ఇది, సందే లేదు పా. ఈ కొమ్మ అయితే ఆ బంచ్ అన్ని బంచ్లే. ఇవన్నీ సైజ్ వస్తాయి ఇవి. అయినా కూడా కొన్ని తీయాల్సిందే దీంట్లో.
తీద్దాంలేనా కొంచెం సొట్ట ఉండేటివి ఏమన్నా నాకు.
తీస్తే మనకు ఏడన్నా త్రిప్స్ నాకిండేటివి ఏమన్నా ఉంటే లేవు, అయినా కూడా ఎక్కడన్నా ఒకటి చూడు. జంప్ ఎంత జంప్ ఉంది ఇది ఇప్పుడే.
ఇది ఆంత్రాక్నోస్ ఎఫెక్ట్ కదా, ఇంకా స్టార్ట్ అవుతుంది.
ఆహా, ఆంత్రాక్నోస్ కాదు ఇది. ఇది వాటర్ తక్కువ అయినప్పుడు ఇట్లా ఈ ఎడ్జెస్ డ్రై అవుతాయి. ఇది ఏం కాదు, రాను రాను అది వెళ్ళిపోతుంది.
దీనికి పాపం విల్ట్ వచ్చింది. <laughs> అయినా ఆ కొమ్మలు కొట్టేసేందుకు మనం ఇది వదిలినాం కదా, దాని దెబ్బకి మళ్ళీ కంట్రోల్ అయినట్టుంది. చూడు అది అసలు కొమ్మ ఇప్పుడే వంగుతుంది. అది
స్ప్రేయింగ్స్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపేర్ చేస్తే స్ప్రేయింగ్స్ తగ్గినాయా పెరిగినాయా?
తగ్గించినాం, బాగా తగ్గించినాం కదా.
అందుకే చెట్టు స్ట్రెస్లో లేదు. ఎక్కువ స్ప్రేయింగ్స్ చేస్తే స్ట్రెస్కి వెళ్ళిపోతుంది ప్లాంట్. స్ప్రేయింగ్స్తోనే సగం స్ట్రెస్లో పోతున్నాయి చాలామంది.
మరి విల్ట్ వచ్చేసింది
బెల్ట్కు
రాళ్ళు ఎట్లా చూడమ్మా.
ఇంత స్టెమ్ములకే అయింది దీంట్లో.
డార్క్ గ్రీన్నెస్ బాగా ఉండే చెట్లు బాగా భారీగా వచ్చినాయి. ఎంత చూడు ఇది ఈ రాళ్ళు ఇట్లా ఉండేదే చూడు.
లే ఫ్రూటే నీకు రావడం సెట్ అవ్వడమే అసలు ఈ గ్రీన్ రెడ్ ఫ్రూటే ఇంత పెద్దది ఉంది ఇది. చాలా బాగా సైజ్ వస్తుంది ఈసారి.
ముందుసారి కూడా ఇంత లావు రాలా. వచ్చి కానీ ఏంటంటే కొంచెం ఇది అంత గొప్పగా అంత భారీగా సైజ్ ఏం రాలా. ఈసారి రావడమే బాగా స్ట్రాంగ్గా వచ్చింది.
ముందుసారి డ్రిప్ ఎరువులు కూడా బాగా వదిలింటారులా?
ముందుసారి బాగా వదిలినా.
డ్రిప్లో 52-34 అవి బాగా భారీగా.
డ్రిప్లో భారీగా వదిలి లాస్ట్ స్టేజ్లో ఎక్కువ వదిలినా. ప్లస్ ఇవి స్లర్రీలు కూడా మూడో నెల నుంచి 4 ఒక 2 నెలలు ఫుల్గా వదిలిన స్లర్రీలు.
ఆ! దాని ఎఫెక్టే ఇది.
తర్వాత లాస్ట్ స్టేజ్లో
హ్మ్.
లాస్ట్ ఇంకో నెల ఉండదన్నాక డ్రిప్ మందులు ఎక్కువ వదిలిన. అదే 52 34
హ్మ్. అహా! లాస్ట్ టైమ్ నేననేది అది కాదు. లాస్ట్ టైము ఫ్లవరింగ్ మీద.
ఫ్లవరింగ్ మీద వదిలిన.
ఫ్లవరింగ్ మీద బాగా వదిలినాను కదా! ఇప్పుడు
12 60 ఈసారి ఒక మూట కూడా వదిలినాను.
ఆ!
52 34 ఒక మూట వదిలిన అంతే.
ఆ! <chuckles> అదే తేడా దానికి దీనికి. అప్పుడు మనం ఏమైతదంటే న్యూట్రియంట్స్ ఎక్కువ వదలడం వల్ల అన్‌బ్యాలెన్స్ అయిపోతుంది అంతే మెయిన్.
ఇంకా మంచిగా ఉండేరా. ఇంకా గుత్తులు గుత్తులు ఉండేది ఇంకా.
అబ్బబ్బబ్బబ్బబ్బా! ఏమి సెట్టింగ్ అయింది? ఆ?
బాగుంది. ఇది ఇట్లాంటి పెరగకపోతే ఏమైనా తట్టుకుంటుందా చెట్టు?
ఆ?
ఇది పెరగకపోతే
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఈ ఈ చెట్టు ఏంది? అబ్బా! అసలు ఎవరిది ఇంతగా సెట్టింగ్ అవ్వలేదు. ఏమవ్వడం ఇది? ఈ చెట్టు కొన్ని తీయాల్సిందే అసలు.
పెరకల్సిందే కదా.
ఏంది ఎన్ని ఉంటాయి దీంట్లో?
అది చూడు, అది చూడు, అది
ఆ? అర్రెర్రెర్రె! ఆ కొమ్మ పైన కొమ్మ చూడు. అబ్బా!
ఇది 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 ఇది.
అబ్బా! దానికి మించిపోయింది ఇది. ఆ! ఇక్కడ ఈ కొద్ది దూరంలోనే ఎన్ని ఉన్నాయి? ఓ అబ్బో! కాదు, ఎన్ని ఉండొచ్చు చెట్టుకు? ఎన్ని ఉండొచ్చు అందాజుగా?
అందాజుగా అవి మనం చూసేదానికి తక్కువ అనిపించినా కానీ ఎంచినప్పుడు ఖచ్చితంగా నేనైతే ఆయన కౌంట్ చేయలేదు కానీ దీంట్లో ఒక 500 ఉండొచ్చు.
ఆ! ఆ!
350 400.
ఈజీగా ఉండాయి 500. ఏమి సెట్ అవ్వడము?
ఇప్పుడు మనం ఈ కొమ్మే పట్టుకుంటే దీంట్లోనే ఒక 10 ఉంటాయి అట్లా మనకు.
ఆ! ఆ! అది కూడా అంతా అంతా లోపల లోపల బాగా సెట్ అయింది. మెయిన్ మెయిన్ కొమ్మలకే సెట్ అయింది.
లోపల అయింది బయట.
అబ్బబ్బబ్బా! భారీ సెట్టింగ్ బా. అంట్లు ఎక్కడివి? అంట్లు కూడా భలే బాగుండవు. భలే సెట్ అయింది బా.
Bunch of flowers.
మొత్తం బంచెస్.
అంతా బంచెస్.
చూడు. ఎన్ని ఉన్నాయి? ఒకటే దాంట్లో ఐదు ఉన్నాయి.
ఈ వర్షంతోనే ఇంకా కొంచెం.
వర్షం పడితే ఇంకా మంచిది ఇప్పుడు. సైజు బాగా వస్తుంది వర్షాలు పడితే.
సైజ్ బాగా వస్తుంది. ఇదే ఆంత్రాక్నోస్, బ్లైట్ దీనితోనే.
ఇంకా తప్పదు, మనం కంట్రోల్ చేసుకోవాలా అది.
ఉంది చూడు తెనిగి. ఇంకా దీనిలో తరిమేలు అన్నీ కూడా దీనిలోనే. చాలు ఇప్పుడు చెట్టు.
ఇంకా ఉండే కొద్దీ ఎక్కువ అయిపోతుంది ఇంకా సెట్టింగ్.
ఇంకా వచ్చేటివి కొంచెం స్ట్రాంగ్ వచ్చేటివి.
బా, ఒకదానికి మించి ఒకటి ఉండదు. ఒక చెట్టుకు మించి ఇంకో చెట్టు ఉంది. అబ్బబ్బబ్బబ్బా! ఫ్రూట్ కూడా లెంత్ భలే ఉంది. దీనికేం వాటర్ ఎక్కువ పోయినట్లుండాయా?
అది ఎక్కువైపోయింది.
చిగురు వచ్చేసింది ఎక్కువ. అబ్బా! ఏం సెట్టింగ్ అవడం బా అది. ఇంత సెట్టింగ్ ఎవరిది కాల. ఈ చెట్టు చూడడానికి వీక్గా ఉంది, అయినా కూడా ఎంత సెట్టింగ్ అయింది ఇది. చూడ, బ్రష్ కట్టర్ ఎవరు మనుషులేనా?
ఉందా? మనకు వచ్చాయి. మళ్ళీ చూడు, ఇట్లా కొత్త లైన్ వేపిస్తే.